వరంగల్ తూర్పు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ. కొండా సురేఖ మాట్లాడుతూ వరంగల్లోని ఆలయ మాన్యాలను ఆక్రమించినవన్నీ పరిశీలించి ఆలయ స్థలాలను కబ్జా చేస్తే ఎవరైనా ఊరుకునేది లేదని కబ్జాదారులను హెచ్చరించారు. ఆలయ స్థలాలను కబ్జా చేసిన వారు ఎన్నడూనూ బాగుపడలేదని, ఇక ముందు కూడా బాగుపడబోరని కూడా మంత్రి వివరించారు. ఆలయ స్థలాలు ఏమైనా మళ్లీ ఆలయాలకు అప్పగించే బాధ్యత పూర్తిగా తామే వహిస్తామని తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కొత్త వారైనను పాత వారైనను కంటికి రెప్పలా కాపాడుకుంటామని తెలియజేశారు.
ఆక్రమించుకునే అవకాశం ఉండదు అని తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఫారెస్ట్కు సంబంధించి నా శాఖలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నేను అధికారులతో చర్చించి పరిశీలించడం జరుగుతుంది. కాబట్టి మా లీడర్లందరికీ కూడా చెప్తా ఉన్నాను, మేము మరి కొత్త పాత అన్న మురళి గారు చెప్పినట్టుగా ఇద్దరిని కూడా రెండు కళ్ళలాగా చూస్తామని చెప్పాము. ఎవరు కూడా మీలో మీరు పోట్లాడుకోవద్దు. దయచేసి మనకు పా ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయో నాకు వచ్చిన మెజారిటీ కంటే ఇంకా రెండు మూడు ఇంతలు ఎక్కువ మెజారిటీ తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మీరందరూ కలిసికట్టుగా ఇప్పుడు దాయాదులు అన్నదమ్ములు ఒక రెండో పెళ్లి చేసుకున్న భార్య చేసుకున్నప్పుడు పెద్దవాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళు వీళ్ళు కలిసి ఉంటేనే ఆ సంసారం సుఖంగా ఉంటుంది. అదే పద్ధతిలో మీరందరూ కూడా కలిసి ఉంటేనే పార్టీ సంతోషంగా ఉంటుంది, ముందుకెళ్తుంది. కాబట్టి మీరందరూ కలిసి ఉండండి. ఏ సమస్య వచ్చినా కూడా మీరు బయట పడకుండా లోపలికి వచ్చి మా దగ్గర చెప్పుకున్నట్టయితే మురళి గారు కానీ నేను కానీ వాటిని పరిష్కరించే కార్యక్రమం చేస్తాము. కాబట్టి పాత వాళ్ళు ఎవరు కూడా నిరుత్సాహపడొద్దు, కొత్త వాళ్ళు కూడా మమ్మల్ని చూస్తారా చూడరా అనేటువంటి అపనమ్మకం భయం మీరు పెట్టుకోవద్దు. అందరినీ కూడా ఒకటేలాగా చూసి ముందట.